ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ప్రకృతి యొక్క సంయోగముచే ఆయా సుఖదుఖాదులను పురుషుడు అనుభవించున్నట్లు తోచుచున్నాడు. అంతయే కాని వాస్తవముగా అతనికి కర్తృత్వ భోక్తాదులేవీనూ లేవు. అంటే ప్రకృతి యొక్క సంయోగముచే ఆయా సుఖదుఖాదులను పురుషుడు అనుభవించున్నట్లు తోచుచున్నాడు. ఇక్కడ మనకు సుఖం కానీ దుఃఖం కానీ వచ్చినప్పుడు ఏదొత్తే దాంట్లో మమేకమవుతూ ఉంటాం. ఇది నాకే వచ్చింది ఈ సుఖము, లేకపోతే ఈ దుఃఖము నాకే వచ్చింది అని మమేకమవుతూ ఉంటాం. దీనికి మనకు చెప్పిన వివరణ ఏమిటి అంటే ప్రకృతి యొక్క సంయోగం. ప్రకృతి అంటే శరీరములో మిళితమై ఉండిపోవటము, శరీరమే నేను అనుకోవటం. ఎప్పుడైతే ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నామో, ఈ శరీరమే సంబంధించిన ఈ గుణాలు ఏవైతే ఉండయో, ఈ ప్రకృతి యొక్క గుణాలు, ఈ సుఖదుఖాలు కానీ, ఈ సత్వగుణం రజగుణం తమో గుణాలు కానీ, ఇట్లా అనేక రకాలు ఏవైతే ఉండయో ఈ ప్రకృతికి శరీరానికి సంబంధించి ఆ గుణాలతోటి మొత్తం కూడా ఈ జీవుడే అనుభవించాల్సి వస్తూ ఉన్నది అన్నమాట. వాస్తవంగా ఈ జీవుడి యొక్క స్వరూపము ఈ శరీరానికి ఎలాంటి సంబంధము లేకుండా శరీరం మొత్తములో కూడా మిళితమయ్యుండి తను ఎప్పుడూ కూడా సాక్షి మాత్రుడుగా ఉండ స్వరూపమే. కానీ ఇక్కడ మొత్తం కూడా ఈ జనన మరణాలకు కానీ, ఈ రాకడ పోకడలకు కానీ, ఈ మార్పులు చేర్పులకు కానీ ఇవన్నీ మనకి నిజంగా ఎందుకు కనపడుతూ ఉన్నాయి? సాక్షిగా ఉండ జీవుడికి ఎందుకు కనపడుతున్నాయి అంటే ఈ ప్రకృతితోటి మమేకం అవటమే. అంటే శరీరమే నేను అనుకోవటం ఏదైతే ఉన్నదో అది అనుకునే ఆ భావనే ఇక్కడ మూల కారణమైందన్నమాట. ఈ శరీరంతో ఏదైతే కలయిక, ఈ శరీరంతో ఏదైతే బంధం ఎప్పుడైతే తగిలించుకొని ఈ శరీరం తప్ప వేరే ప్రపంచం లేదు అనుకునే భావన ఏదైతే ఉన్నదో ఆ భావనే ఇక్కడ ప్రకృతితోటి మమేకం అవ్వటం. వాస్తవంగా ఈ ప్రకృతి అంటే, ఈ శరీరం అంటే కొంచెం అంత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  తయారవుకుంటూ ఇంతంత పెరుగుతూ మళ్ళీ లేకుండా మరణించేది. మరి దీనికి ముందు ఉండి ఈ శరీరం తయారయ్యేదానికి ఈ కలయికకి మనకి ఇక్కడ సైన్సులు సైన్సిస్టులు చెప్తూ ఉంటాయి, ఇది మొత్తం కూడా ఈ శరీరము అణువులమయము అని. ఈ అణువుల యొక్క కూడికే ఈ శరీరం అని మనకు చెబుతూ ఉంటారన్నమాట. అట్లా ఒకదానికొకటి ఒకదాని ఒక అణువుకు ఒక అణువు, ఒక అణువుకు ఒక అణువు అంతంతంతంతంత తోడవుతూ ఈ శరీరం అనేది పెరుగుతూ ఉన్నది. తర్వాత కొంతకాలం అయినాక దీనికి మరణం అనేది సంభవిస్తూ ఉన్నదన్నమాట. మరి ఈ శరీరానికి ముందుండ ఈ పురుషుడు జీవుడు ఈ శరీరంలో కూడా ఉండి ఈ శరీరం పెరిగేదానికి ఆధారమై మళ్ళీ శరీరం పోయినాక మళ్ళీ ముందు ఎట్లయితే ఉండాడో ఈ శరీరానికి సంబంధం లేక మళ్ళీ తర్వాత శరీరం లేకుండా ఉన్నప్పుడు పోయినా కూడా అదే సంబంధం లేకుండా తను తనుగానే ఉంటున్నాడు. ఇక్కడ మరి ఎక్కడ ఇక్కడ ఈ ఈ అనేకత్వం కానీ ఈ జనన మరణాలని కానీ ఎందుకు కలుగుతూ ఉన్నాయి? ఇది నేను అనుకోవటమే, ఇక్కడ ఇందుట్లో మమేకం అవ్వటమే. ఎప్పుడైతే ఇందుట్లో మమేకం అవుతూ ఉంటామో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇది మొత్తం కూడా ఈ ప్రపంచంలో క్షణికాలికంగా క్షణంగా తయారవుతుంటది. క్షణంలో మళ్ళీ ఏమి లేకుండా మాయమైపోతూ ఉంటాయి. ఇదంతా కూడా మనం చూస్తూనే ఉంటాం, కానీ అదే మళ్ళీ నిజము అనుకుంటాం. చూస్తూ కూడా నిజం అనుకుంటాం. మనం చూసేది ఏది కూడా కనపడకుండా మళ్ళీ కొద్దిసేపుడు కనపడకుండా పోతూ ఉంటుంది. కానీ మళ్ళీ అదే నిజం అనుకుంటూ ఉన్నాం. ఇదే మాయ, ఇదే ఈ శరీరాన్ని నిజమనుకొని ఈ శరీరంలో బందీకృతుడు అయిపోవటం ఏదైతే ఉందో అదే మనకు జరుగుతుంది. మనం అంటే ఇక్కడ జీవస్వరూపమే మనం కానీ వాస్తవికంగా దేహం కాదని ప్రతి ఒక్కరం కూడా గుర్తెరగాలి. ఈ క్షేత్ర ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం ఈ అధ్యాయం మొదలుకొని ఈ చివరిదాకా కూడా దీంట్లో క్షేత్రం అంటే ఈ శరీరం అంటే ఏమిటి, ఈ శరీరంలో ఈ క్షేత్రజ్ఞుడు ఏ విధంగా ఉన్నాడు అనే మనకి వివరించుతూ ఉన్నాడు భగవానుడు. ప్రకృతి యొక్క గుణములతోటి కలయికయే జీవుని జన్మకు హేతువని వచించుచున్నారు.
పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతి జాన్గుణాన్ కారణం గుణ సంఘస్య సదా సద్యోని జన్మసు. ప్రకృతి ఎందున్నవాడై పురుషుడు ఈ జీవుడు ప్రకృతి వలన పుట్టిన సుఖదుఖాది గుణములను అనుభవించుచున్నాడు. ఆయా గుణములతోటి కూడికయే ఈ జీవునకు ఉత్తమ నికృష్ట జన్మములెత్తుటయందు హేతువయ్యున్నది. ఏ గుణాలతోటైతే కూడుకోనున్నాడో అంటే సుఖం కానీ దుఃఖం కానీ ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో వీటిని అనుభవించుతూ ఉన్నాడు. అవి సుఖమనేది దుఃఖమనేది ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండే యొక్క గుణాలు కాదు. ఎప్పుడుకెప్పుడు ఆ వాతావరణం మనకి ఏదైతే ఇష్టమున్నదో ఆ ఇష్టానికి సంబంధించిన ఫలితం వచ్చినప్పుడు మనకు సంతోషము కానీ, అయిష్టానికి సంబంధించిన వచ్చినప్పుడు దుఃఖం కానీ, ఇవన్నీ రాకడపోకడలు కలిగినాయి అన్నమాట. మనకు ప్రతి ఒక్కరికి కూడా ఈ జరుగుతూనే ఉంటూ ఉంటాయి. ఈ రాకడపోకడలు కలిగినప్పుడు మరి ఈ రాకడపోకడలు కలిగినాయే అని మనకు ఎవ్వరికీ కూడా ఆలోచన రానే రానియదు. అదే నిజము, నాకే వచ్చింది నాకే వచ్చింది ఈ బాధ అని దాంట్లో మమేకమైపోయి తాదాప్యత నొంది ఎంతో బాధ నొందుతూ ఉంటుంటాం ప్రతి ఒక్కరము కూడా. అదే ఇక్కడ ఈ మాయాకు సంబంధించిన ఈ గుణాలు ఎందుకు ఈ ప్రకృతి వలన అవి పుట్టినవి అంటే ఈ శరీరం వలనే పుట్టినవి. ఎక్కడికక్కడే పుడుతూ ఉంటాయి, అక్కడికక్కడే మళ్ళీ లేకుండా పోతూ ఉంటాయి. అవి వాస్తవికంగా మరి ఉండే అయితే స్థిరంగా ఉండాలి కదా మనకే. స్థిరంగా ఉండని వస్తువు మరి నిజమనుకొని మన భ్రమ ఎటువంటిది? అయితే నిజమనుకొని మనం భ్రమ చెందుతూ వాటితోటే జీవన విధానం గడుపుతూ ఉంటుంటాం కదా. ఇది నగ్న సత్యం. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క జీవరాశికి, ప్రతి ఒక్క మానవుడికి కూడా విచారించినట్లయితే ఇది ప్రతి ఒక్కటి కూడా మనకే అర్థమవుద్ది. ఈ వేదాంతం అంటే ఎక్కడో ఏదో దూరాన ఉండేది కాదు. మన పుట్టుక ఏదైతే ఉందో, పుట్టిన లగాయితూ ఈ పెరిగింది ఏదైతే ఉన్నదో, ఈ పెరిగింది తర్వాత ఏమీ లేకుండా పోయేది ఏదైతే ఉందో మరణించేది, ఈ మూడింటికి ఆధారమైన స్వరూపము ఏమిటి? ఈ మధ్యలో జరిగే అనేక రకాల చిత్ర విచిత్రాలు మొత్తానికి జరిగేదానికి ఆధారభూతమైన రూపకం ఏంటిది? ఆ రూపకమే ఇక్కడ ఆధారమైన రూపకమే ఇక్కడ ఆత్మస్వరూపం భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ.
కాబట్టి ఆ రూపకం ఆధారంతో ఇదంతా ఈ జనన జీవన మరణం అనేది జరుగుతూ ఉన్నదన్నే తెలుసుకోవటం ఏదైతే ఉందో అదే వాస్తవం. దీనికోసం మనకి అనేక రకాలుగా ఇక్కడ అద్వైతమని, ద్వైతమని, విశిష్టాద్వైతమని, అచలమని, మా సిద్ధాంతం లేకపోతే మా దేవుడు వేరని, మా దేవుడు వేరని, మా మతం గొప్పదని, మా మతం గొప్పదని ఇక్కడ ఈ లోకంలో అనేక రకాలుగా మనం ఈ కుమ్ములాటను చూస్తూనే ఉంటాం. ఏ మతమైతేనేమి, ఏ సిద్ధాంతమైతేనేమి, వాస్తవికంగా ఈ పుట్టుకకి ఆధారమైన స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఆధారమని తెలుసుకొని ఇది రాకడ అంటే లేకుండా ఉండి మళ్ళీ పుట్టి మళ్ళీ కొంతకాలం ఉండి ఇది మరణిస్తూ ఉన్నది కదా, ఇది లేదు అని పుట్టుక లేకుండా చేసుకునేది మతమైనా సరే ఒకటేను ఇక్కడ. అది తెలుసుకొని దాన్ని లేకుండా చేసుకోవటమే ఇక్కడ వాస్తవమైన వేదాంతము అంటే. వేదము అంటే దీన్ని తెలుసుకునేది ఏదైతే ఉందో అది వేదం. అది లేకుండా సంపూర్తిగా లేకుండా ఉండే స్థితి ఏదైతే ఉన్నదో ఆధారం అయ్యుండి ఆ ఆ ఉండ స్థితి ఏదైతే ఉందో అదే ఇక్కడ వేదాంతం. అంటే ఈ వేదం అనేది మొత్తం అంతమైపోతే ఉండేది భగవంతుని యొక్క స్వరూపమే. ఆ స్వరూపమే ఇక్కడ వేదాంతం అని మన ఇక్కడ పెద్దలు మనకు తెలియజేశారనమాట. అదేవిధంగా ఈ జీవుడు ఈ సంసార బంధమున తగులుకొనుటకును ఉత్తమాది జన్మలను పొందుటకును కారణమేమియో ఈ శ్లోకమున తెలుపబడినది. ప్రకృతి యొక్క సత్వ రజస్తమో గుణములతోటి ఆయా గుణముల వలన పుట్టిన ప్రాపంచిక పదార్థములతోటి సంయోగమే జీవునకు బంధహేతువు ఒగుచున్నది. పురుషుడు వాస్తవముగా నిర్వికారుడై జన్మవర్జితుడై దృగ్రూపుడై ఉన్నను దృశ్యమగో దేహేంద్రియాదులందు ప్రాపంచిక పదార్థములందు అహంకార మమకారములు కలిగి అట్టి దృశ్యోపాధితోనూ ఆ దృశ్యం యొక్క ఉపాధితోనూ తానే గుణములతోనూ సంయోగము కలిగి ఉండుట వలన వికారవంతుడై జనన మరణములనందుసు సంసారత్వమును పడయుచున్నాడు. కాబట్టి విచారణాశీలుడు ఈ జన్మాది దుఃఖములకు కారణమే గుణ సంగమేయని ఎరింగి తన ఉపాధితోనూ ఆ ఉపాధి గుణములతోనూ సంగము ఆసక్తి మమకారము అహంకారము లేనివాడై అసంగా నిర్గుణ చిద్రూపమే తానని భావించుచు తద్రూపుడై వెలయుచున్న సోయిక జన్మాది దుఃఖములెచ్చట దుఃఖభూయిష్టమగోయి జనన మరణ ప్రవాహము నుండి తప్పించుకొనుటకు ఉపాయమెద్దియోక మిది ఒకటియే అయ్యున్నది. సంసక్తియే బంధము, అసంసక్తియే ముక్తి.
ఇక్కడ మనకి ఈ జనన మరణాలు కూడా ఎందుకు మనకి జరుగుతూ ఉన్నాయి అంటే ఈ శరీరతత్వంతో ఈ సత్వగుణం కానీ రజోగుణం కానీ తమోగుణం కానీ ఏదైతే ఏదైతే వస్తూ ఉన్నాయో ఈ రాకడ పోకడలు కలిగి ఈ శరీరానికి సంబంధించినవి వాటితోటి మమత్వం మమేకమైపోవటమే ఇక్కడ ఈ జననానికి కానీ మరణానికి కానీ. అంటే ఏదైతే పుట్టింది ఉన్నదో అదే మరణించుతూ ఉన్నది, ఏదైతే మరణించుతూ ఉన్నదో అదే మళ్ళీ పుట్టుతూ ఉన్నది. అంటే ఈ పుట్టటం పెరగటం చావటం, పుట్టటం పెరగటం చావటం ఈ దేనికి కలుగుతూ ఉన్నాయి? ఈ శరీర సంబంధించిన గుణములతోటి తాదాప్యత నొందటమే ఈ జీవుడు మూల కారణము అని మనకిక్కడ భగవానుడు తెలియటం జరిగిందనమాట. అయితే మరి వీటితోటి మమేకమై మనం జీవిస్తూ ఉన్నామా, లేక మమేకం కాకుండా సాక్షి మాత్రుడుగా ఉండి జీవన విధానం అనేది మనం గడుపుతూ ఉన్నామా? ఎందుకు సాక్షి మాత్రంగా మనం ఉండి గడపాలి? ఎప్పుడు కూడా సాక్షిగా ఉండే స్వరూపమే మనం కాబట్టి. మనమైన స్వరూపం సాక్షి మాత్రుడుగా ఉండే స్వరూపమైతే ఇందుట్లో తాదాప్యత చెంది శరీరంలో తాదాప్యత చెంది ఈ శరీరానికి సంబంధించిన మార్పులు చేర్పులు జరిగిపోయే ఏ గుణభేదాలైతే ఉండయో అయ్యే నిజము అనుకొని బతుకుతూ ఉన్నాం కాబట్టి ఈ దీంట్లో ఈ మార్పులు చేర్పులు జరిగే యొక్క ఈ గుణ సమ్మేళనము ఏదైతే ఉన్నదో దీనింట్లో తిరిగినంతసేపు ఈ జీవుడికి ఈ జనన మరణాలు అనేది తప్పదు అని మనకు భగవానుడు ఘంటాపదముగా చెబుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఈ తగులుమనేది ఈ శరీరమే నేను అనే అహంకారం ఏదైతే ఉన్నదో ఈ శరీరంలో మిళితమయ్యి ఈ శరీరానికి సంబంధించిన ఏ గుణ దోషమైతే ఉన్నదో, ఏ గుణాలైతే ఉండయో ఆ గుణాలతోటి మమేకం కాకుండా ఈ మొత్తం కూడా ఈ శరీరంలో ఉన్నప్పటికీ ఈ శరీర సంబంధించిన కార్యకలాపాలు జరుగుతూ ఉన్నప్పటికీ ఏటికి సంబంధం లేకుండా తామరాకు నీటికి అంటనట్లుగా తను ఎప్పుడూ మిగిలి చూసే జ్ఞానరూపకంగా ఆత్మరూపకంగా ఎప్పుడైతే మారి ఆ స్వరూపంగా మారి నిలబడగలిగే సత్తాని సంపాదించుకుంటాడో వాస్తవంగా మన యొక్క స్వరూపము ఆ స్వరూపమే. అప్పుడు ఆ స్వరూపము దేనికి అంటేది కాదు, వీటన్నింటినీ మిగిలి చూసేది. ఎందుకు మనకు ఉదాహరణకి ప్రతి ఒక్కరూ కూడా మిగిలే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చూసే సూపు ఏదైతే ఉందో, చూడబడే వస్తువు ఏదైతే ఉందో దాన్ని చూసేది చూసే సూపే.
మనం ఒక దుఃఖాన్ని వస్తూ ఉందంటే ఎవరికి ఈ దుఃఖం వచ్చింది, నాకు ఈ దుఃఖం వచ్చిందిరా, నాకు ఈ బాధ కలిగిందిరా అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. అంటే మనకంటే దుఃఖం అనేది వేరుగా ఉన్నదే కదా, అవి వేరుగా ఉంటేనే కదా నాకు ఈ దుఃఖము బాధ కలిగిందని మనం చెప్పుకుంటూ ఉన్నది. అటువంటప్పుడు దుఃఖాన్ని మనం మిగిలి చూస్తూనే ఉన్నాం కదా, అటువంటప్పుడు దుఃఖం మనం కాదు కదా. మరి దుఃఖం మనం కానప్పుడు మరి నాకే వచ్చింది నాకే వచ్చిందని మరి అది దుఃఖంలో మమేకమైపోయి బాధ ఎందుకు చెందుతూ ఉంటాం మనం? అదే ఇక్కడ మనం ప్రతి క్రియ ప్రతి చర్య కూడా ఈ మమేకం ఏదైతే ఉందో వచ్చిన దాంతో శరీర సంబంధించిన గుణాలు ఏవైతే ఉండయో వాటిల్లో మమేకం అవ్వటమే ఇక్కడ మన మరుపు. ఏది మరుపు? మన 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 స్వరూపాన్ని మనం మర్చిపోవటమే ఇక్కడ మరుపు అంటే. వాస్తవమైన జ్ఞానరూపకం దేనికి అంటకుండానే ఎప్పుడూ నిండి నిబిడీకృతమై ప్రకాశమానంగా ఉంటూ ఉన్నదే. ప్రతి ఒక్క సుఖమే కాదు, దుఃఖమే కాదు, ఈ జననమే కాదు, ఈ జీవనమే కాదు, ఈ మరణమే కాదు, ఇవన్నింటినీ గుర్తెరిగే యొక్క జ్ఞానస్వరూపము అంటూ లేకపోతే ఎవరు గుర్తెరుగుతూ ఉన్నారు వీటినన్నింటినీ? ఈ లోకంలో అనేక రకాలుగా చిత్ర విచిత్రాలు మనం ఎన్నో రకాలుగా మనం వర్ణించుకొని ఎన్నో రకాలుగా మనం చూస్తూ ఉన్నాం కదా. వీటన్నింటినీ గుర్తెరిగే యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానం అన్నా ఆత్మ అన్నా ఒకే స్వరూపం. ఆ స్వరూపం అనేది మిగిలి చూడపోతే ఫలానా ఇది అని మనం దాన్ని వర్ణన చేసుకునేదానికి, ఆ స్వరూపం ఎట్టిదని గుర్తెరిగేదానికి ఆధారమైన స్వరూపం ఇక్కడ జ్ఞానమే. ఆ జ్ఞానం దేనికి అంటటంలా, దేనికి అంటుకునేది కాదు, దేంట్లో మమేకమయ్యేది కాదు. వీటన్నీ అన్నీ ఆద అన్నింటికీ మూలమైన స్థానం ఆ జ్ఞాన స్వరూపం, ఆత్మస్వరూపం. మరి ఆ మూలస్థానం గాడ కానీ ఎవరైతే నిలబడగలుగుతారో ఆ స్థానమే శాశ్వతమైన వస్తువని అక్కడ నిలబడగలిగిన వాళ్ళకి ఇవన్నీ కూడా ఈ గుణ సమ్మేళనం ఏదైతే ఉందో ఇవన్నీ రాకడ పోకడ కలుగుతూ ఉంటాయి. అంటే వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏవి కూడా తన్ను అంటుకునేదానికి ఆస్కారమే లేదు, తన్ను బంధంలో దిగేదానికి ఆస్కారమే లేదు. ఈ ఎప్పుడైతే మనకు లేకపోతాయో ఈ గుణ సమ్మేళనం అనేది, ఈ జనన మరణాలు అనేది వాస్తవకంగా ఇక ఆ పురుషుడు జీవుడికి లేనే లేదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఈ జీవస్థితి అయితే ఉందో ముందు అందువల్ల ఇంద్రియాదులకి అతీతంగా ఉండి ఇంద్రియాదుల్ని మిగిలి చూసే యొక్క సాధన ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క భక్తుడు ముందు అది చేయాల్సిందే. అది భక్తితో కూడుకొని ఆ సాధన చెయ్యాలి. భక్తి అంటే భగవంతుని యొక్క ఆధారమే తప్ప రెండవది లేదు ఏదైనా అని. ఆ భక్తి నిరంతరం ఉన్న మహనీయుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఒక రోజుకి తప్పనిసరిగా ఈ జ్ఞానం అనేది ప్రాప్తించుద్ది.
భక్తి అనే పుష్పాన్ని మనం భగవంతునికి కానీ ఏ అరాకొరా లేకుండా ఎవరైతే అర్పించగలుగుతారో జ్ఞానమనే పుష్పం అక్కడే ఆవిర్భవించుతూ జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే జ్ఞానం అనే పుష్పం మనకి తయారవుద్దో అప్పుడు ఈ జ్ఞానం అనేది ఇంద్రియాదులకు కానీ, ఈ గుణాలకు కానీ, ఈ సుఖదుఖాలనే ద్వంద్వాలకు కానీ ఏటికి కూడా అంటుకునేది కానే కాదు. అప్పుడే ఈ వాస్తవమైన ఈ జననానికి మరణానికి మిగిలి ఉండే యొక్క స్థితి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ భగవద్గీత కాదు, ఈ వేదాంతం కాదు, చెప్పిన విషయాన్ని అనేక మార్లు కూడా వస్తూ ఉంటుంటుంది. అయినప్పటికీ ఏంటంటాం, ఇది విన్నాములే, లేకపోతే ఇది మనకు తెలిసిందేలే, అర్థమైనట్టే ఉంటుంది. కానీ ఏమీ అర్థం కాదు, ఏమీ మనకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఈ శరీరంలో మమేకమై ఉన్నంతసేపు వాస్తవమైన జ్ఞాన స్వరూపం ఎట్టిదని ఎవరము కూడా మనం తెలుసుకోలేము. శరీరానికి ఆవలగా ఉండే యొక్క స్వరూపం తెలుసుకోవాలంటే ఈ శరీరాన్ని బాగుగా విచారించి క్షేత్రాన్ని, ఈ క్షేత్రాన్ని విలక్షణంగా ఉండే స్వరూపం తాను అవితే తప్ప తెలిసేది కానే కాదు. ఓం తత్సత్.